Welcome to ranews. నేను మీ రమేష్ను. telangana ఏర్పడి పది సంవత్సరాలు దాటిపోయి పదకొండో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది telangana. అయితే telangana సాధించుకున్న తర్వాత telangana అభివృద్ధి చెందిందా లేకపోతే అంత ముందు కంటే దిగజారిందా అనేది మనము ఈరోజు మన వీడియోలో కాస్తంత మాట్లాడుకుందాం. జనరల్గా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారని చెప్పేసి మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు మనకు కావాలని చెప్పేసి మనము పోరాటం చేయడం జరిగింది. పోరాటంలో ఎంతోమంది అమరవీరులయ్యారు, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి చేసిండ్రని మనం చెప్పొచ్చు. అందరికీ తెలుసు. ఎందుకనంటే పది సంవత్సరాల క్రితమే జరిగిందంటే మన ప్రతి ఒక్కరికి, ఇప్పుడున్న ప్రతి ఒక్క చిన్న పిల్లాడికి కూడా telangana ఉద్యమం ఎలా జరిగింది, అసలు telangana ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులు ఎలాంటి వాళ్ళ ప్రాణత్యాగాలు చేశారనేది మనకు ఈజీగా ప్రతిసారి మనం ఒక చరిత్రలాగా దీన్ని చెప్పుకుంటూనే ఉంటాం. కానీ ఎంతమంది త్యాగాల ఫలితమో ఈ telangana ఏర్పడింది. అయితే ఏర్పడిన telangana ని మంచిగా అంటే మీన్స్ సక్రమంగానే పరిపాలిస్తున్నారు నాయకులు అని అంటే కాదు అని చెప్పేసేయాలి. అంటే జనరల్గా నీళ్లు, నిధులు, నియామకాలతోటే మనకు ఈ యొక్క telangana ఉద్యమం అనేది దీంట్లో అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ telangana ఉద్యమం మొదలైంది. మరి నీళ్లు ఓకే, ప్రాజెక్టులు కడుతున్నారు, నీళ్ళు ఇస్తున్నారు. మరి నియామకాల సంగతి ఏంటిది? అసలు ఎంతమందికి నిజంగా ఉద్యోగాలు వచ్చాయి, ఎంతమంది నిజంగానే చదువుకున్న విద్యావంతులందరూ ఉద్యోగాలను పొందారు, మంచి జీవితాన్ని గడుపుతున్నారని అంటే దీన్ని కొంచెం ప్రశ్నార్థకంగానే మనము telangana లో చెప్పుకోవచ్చు. చెప్పుకోవడానికి రాజకీయ నాయకులు చాలా చెప్తుంటారు, మేము లక్ష ఉద్యోగాలు ఇచ్చాము, రెండు లక్షల ఉద్యోగం ఇచ్చాము, లేకపోతే డిఎస్సీలు వేసాము, లేకపోతే జాబ్స్ క్యాలెండర్ ఇలా చెబుతూనే ఉంటారు. కానీ నిజానికి ఆ కోరిక నెరవేరిందా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇంకొకటి, మనకు telangana రాకముందు మనం పోరాటం చేసినప్పుడు రాజకీయ నాయకులు చెప్పింది ఏంటంటే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము, గవర్నమెంట్ ఉద్యోగం ఇంటికి ఒకటి వస్తుందని చెప్పేసి మనల్ని మభ్యపెట్టడము చెప్పడం అనేది జరిగింది. అయితే నిజానికి ఇంటికి ఒక ఉద్యోగం అనేది ప్ర ప్రభుత్వ రంగంలో సాధ్యపడుతుందా అంటే నిజంగా చెప్పాలి అని అంటే అది సాధ్యం కాదు. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి మనకి జాబ్స్ ఇవ్వాలని అంటే ఇప్పుడు కొత్తగా ఏడు కోట్ల జాబ్ ఏడు కోట్ల మందికి జాబ్ ఇవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు నిజంగా ప్రైవేట్ సెక్టార్ సారీ ప్రభుత్వ సెక్టార్లో మరి ఇన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయా, ఇన్ని ఉద్యోగాలు ఉంటాయా అని అంటే నేను ఒక క్వశ్చన్ మార్క్ లాగా చూడొచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో రాజకీయ నాయకులు మాట్లాడే మాటలకు కూడా విలువ లేకుండా పోతూ ఉంటుంది. మనం చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటాం, ఈ రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు కేవలం ఎన్నికల వరకే ఇది ఉంటుందని, ఎన్నికల తర్వాత దాన్ని దాటవేస్తూ ఉంటారని. అదే సేమ్ అలాగే ఇప్పుడు telangana ఉద్యమంలో కూడా అలాగే జరిగిందని చెప్పేశారు. అయితే ఉద్యోగాలు ఎంతవరకు వచ్చాయి, అసలు ఎంత పర్సెంటేజ్ ఇచ్చారనేది ఇది ఒక లెక్క. అయితే నిజానికి telangana అభివృద్ధి చెందిందా అని అంటే కొంతవరకు నిజమని చెప్పేసేయాలి. ఎందుకనంటే telangana ఇంతకుముందు కన్నా అంటే ఇప్పుడు కాస్తంత అభివృద్ధి చెంది పాలకులు ఎవరైనా మంచిది, అదే అది ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా వాళ్ళందరూ రాష్ట్రం కోసం, రాష్ట్రం ముందుకు వెళ్ళాలని, రాష్ట్రం పరిపాలన నడాలని చెప్పేసి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఏ పార్టీ వచ్చినా అది వాళ్ళ యొక్క ఒక క్రెడిబిలిటీ నిలిపించుకోవడం కోసం అనేది గవర్నమెంట్ సెక్టార్తో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. ఇదొకటి చెప్పుకోదగ్గ విషయం. అయితే అది మొత్తానికి జరగలేదనేది కాదు, అభివృద్ధి జరుగుతుంది. ఎటు అంటే ఎటు కావాల్సిన అభివృద్ధి అటు జరుగుతూనే ఉంటుంది. కానీ ఏదైతే కావాలని అనుకున్నారో యువత, ఏదైతే కావాలనుకున్నారో telangana సమాజం, అది ఎంతవరకు నెరవేరుస్తున్నారు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. అయితే ప్రతి ప్రభుత్వము ఇప్పుడు మనకు ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దెనెక్కి అది telangana ను పది సంవత్సరాలు పాలించింది. ఇప్పుడు పదకొండో సంవత్సరంలోకి అడుగు అడుగు పెట్టబోతున్న telangana ను ఇప్పుడు congress పరిపాలిస్తుంది. మరి congress ఏం చేస్తుంది అనే దానికి ఇక్కడ మనము ఒకంత ఆలోచించాల్సిన విషయం. నిజంగానే congress పార్టీ ఇప్పుడు telangana ను ఇచ్చిన పార్టీ అదే అంటుంది, సోనియమ్మ ఇచ్చిందని అంటుంది. మరి ఇచ్చిన telangana ని ఆ congress పార్టీ ఇప్పుడు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. అయితే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను, గత ప్రభుత్వం చేసిన తప్పులను, గత ప్రభుత్వం చేసిన స్కామ్స్లను ముందుగా బయటికి తీయడం అనేది ఈ గవర్నమెంట్ చేస్తుంది. మరి ఎంతవరకు దీన్ని నిష్ప నిక్ష నిష్పక్షపాతంగా దీన్ని తీసేసి దీన్ని నిజంగానే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి శిక్షించే శిక్షలు పడే విధంగా చేస్తుందా అని అంటే ఇప్పుడు కూడా ఈ ఈ సందర్భంలో కూడా మనం దీన్ని ఒకంత క్వశ్చన్ మార్క్ లాగానే చూడాలి. తీయడం మాత్రం ఒకటే, కానీ వీళ్ళు రాజకీయాల గురించి వాడుకుంటున్నారే తప్ప నిజానికి ఏదైనా ఒక స్కామ్ దొరికినప్పుడు ఆ స్కామ్లో వీళ్ళు నిజంగానే ఉన్నారా, ఉంటే మరి వీళ్ళని ఏం చేయాలి, వీళ్ళకి చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది గవర్నమెంట్ దాని ప్రకారం వెళ్తే బాగుంటుంది. అంతేగాని రాజకీయ విమర్శలు చేయడము, రాజకీయం కోసమే ఈ స్కామ్లను బయటకు తీయడము, వాళ్ళ తప్పులను బయటకు తీయడము, ఆ గత ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదు దీనికే మనము వెచ్చించడం అయితే మళ్ళీ ఈ telangana రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఏ విధమైన ప్రణాళికలు ఉంటాయో మనకు కాస్తంత అర్థం చేసుకోవాల్సిన అవసరం. అయితే ఇప్పటికైనా ఈ ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు congress ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చింది. అయితే ఇదైనా కనీసం వీళ్ళని ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని దండించుకుంటూనే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని అంటే ఏం చేయాలి అంటే ఉద్యోగాలు ఇవ్వడం కానీ, లేకపోతే రైతులకు సరైన పథకాలు అందించడం కానీ, యువతకు సరైన విద్యను అందించడం కానీ, ఇలాంటి విషయాల పట్ల ఇప్పుడు ఉన్న కొత్త ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎంతవరకు దాన్ని సఫలీకృతం అవడానికి కృషి చేస్తుంది అనేది మనం చూడాలి. ఏది ఏమైనా కానీ కాస్తంత telangana గత పది సంవత్సరాలలో కొంత అభివృద్ధి చెందిన మాట వాస్తవమే. ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు telangana లోని హైదరాబాద్ను కేంద్రంగా చేసుకొని కూడా ఐటీని హబ్లను నడిపిస్తూ ఉన్నాయి.
ఆ విషయంలో మనము కాస్తంత గర్వపడాల్సింది. అలాగే అది కాకుండా మిగతా సెక్టార్లు కూడా ఉంటాయి. మిగతా సెక్టార్ ఏది ఏదైతే ఎడ్యుకేషన్ ఉందో, ఏదైతే ఫార్మర్స్ ఉన్నారో వీళ్ళందరినీ ముందుకు తీసుకెళ్తూ ఉంటేనే telangana రాష్ట్రం అనేది ఇంకా ముందు ముందుకు వెళ్తూ రానున్న కాలంలో ఇంకా మంచిగా అభివృద్ధి చెంది దేశంలోనే మొట్ట మొదటి స్థానానికి వెళ్ళాలనేసి telangana ప్రజలు కోరుకుంటున్నారు. చూద్దాం, సాధించుకున్న telangana ఇప్పుడు నిజంగానే ముందుకు వెళ్తూ ఉందా, లేకపోతే ఈ రాజకీయ ఒత్తిళ్లకు, రాజకీయ ఫైటింగ్లకు, రాజకీయ దళారులకు మధ్య ఈ ఏం జరుగుతుందనేది రాను రాను మనము ఈ మన యొక్క భవిష్యత్తులో చూడగలుగుతాము. Thank you very much ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.